Hi hello friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి ఆధార్ కార్డులు ఎవరికైతే కలిగి ఉన్నాయో వారందరికీ రెండు శుభవార్తలు చెప్పారండి. ఆ శుభవార్తలు విని ఏపీ ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల అప్డేట్స్ మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ముఖ్యమైన డాక్యుమెంట్లలో అతి ముఖ్యమైన డాక్యుమెంట్ ఆధార్ కార్డ్. ఈ ఆధార్ కార్డ్ లేకపోతే చాలా పనులు పెండింగ్లో ఉండిపోతాయి. సో ఏమైనా సంక్షేమ పథకాలు పొందాలన్నా కానీ, గవర్నమెంట్ పథకాలు సంబంధించి సబ్సిడీ పొందాలన్నా కానీ ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో దీనికి రెండు శుభవార్తలు రావడం జరిగింది. ఆధార్ కార్డుకి సంబంధించిన ఆ రెండు శుభవార్తలలో మొదటి శుభవార్త చూసుకున్నట్టు అయితే, ఏపీలో ఆధార్ కార్డ్ కలిగి ఉండి 10 సంవత్సరాలు ఎవరైతే కంప్లీట్ అయి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ అప్డేట్ చేసుకోవాలని చెప్పి అప్డేట్ అయితే వచ్చిందనమాట. ప్రభుత్వం ఒక రూల్ పెట్టారు. ఆధార్ కార్డ్ ఎవరైతే అప్డేట్ చేసుకొని ఉండరు అలాంటి వాళ్ళందరికీ జూన్ 14వ తేదీ వరకు గడువు పొడిగింపు చేయడం జరిగింది. సో ఈ గడువు లోపల ఎవరైతే అప్డేట్ చేసుకోలేదో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలి. ఇంకా రెండవ శుభవార్త చూసుకున్నట్లు అయితే, ఆధార్ కార్డ్ కలిగి ఉన్న వాళ్ళు ఏమైనా తమ పేర్లు కానీ, తమ అడ్రస్ కానీ, తమ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏమైనా డీటెయిల్స్ తప్పుగా ఉంటే అలాంటి వాళ్ళు తమ ఆధార్ కార్డ్ని సరి చేసుకోవచ్చు అని చెప్పారు. అలాగే ఆధార్ కార్డ్ అప్డేట్ చేసుకోకపోతే మా కార్డు ఏమైనా రద్దు అవుతుందా అని డౌట్స్ చాలామందికి రావచ్చు. కార్డు ఏమి రద్దు కాదండి. మనకు కేంద్ర ప్రభుత్వం రూల్ పెట్టింది కాబట్టి ఆ రూల్ని అందరూ పాటించాలి. సో ఆధార్ కార్డును అందరూ అప్డేట్ చేసుకోవాలి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.